ఇందాక ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను పవన్ కళ్యాణ్ ఇస్ మై అచీవ్మెంట్ రామ్ చరణ్ ఇస్ మై అచీవ్మెంట్ నా ఫ్యామిలీలో ఉండే అందరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని మొన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు అనయా నీకు అనయా నీకు ఒక మాట అనే అనేవాడి గుర్తుందా అని ఏమన్నా మన ఇంట్లో ఇంతమంది మీరు అందరూ ఉన్నందుకు నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని నువ్వు చెప్పావు రోజున చూస్తుంటే తలుచుకుంటే నీ మాట ప్రభావం నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తమ్ముడుగా ఉన్నావు పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్ ఎందుకంటే చాలా నిష్కల్మషంగా అంటావు అనేది ఒక కన్విక్షన్తో అంటావు అందులో ఎలాంటి పొల్యూషన్ ఉండదు కాబట్టి దాని బలం ఎక్కువ అన్నాయా మంచి మనసుతో అంటావు పాజిటివ్తో అంటావు అని కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నా తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు హా భగవంతుడా ఇది మా గొప్పతనం కాదు నువ్వు ఈ ప్రజలు నా అభిమానులు ఈ ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము అనుకున్నది ఆ రకంగా అనిపిస్తుంది అండ్ గతంలో ఎప్పుడు నేను ఏ సభలోనూ ఇంత మనసుప్పి మాట్లాడుకోలేదు అది మీతోటి నేను మనసుప్పి మాట్లాడుకునేంత ఆప్తుల మధ్య ఈ ఆప్త సంస్థ సంబంధించి నా గుండెని టచ్ చేశారు అందుకు నేను లోపల నుంచి ఎస్ లోపలి నుంచి అది తన్నుకు వచ్చింది కాబట్టి మనస్ఫూర్తిగా నా కుటుంబ సభ్యులతోటి నా వాళ్లతోటి నేను మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అండ్ మీరు ఎప్పుడు ఓ పక్క నుంచి ప్రధానమంత్రి గారు పక్కనే ఇందిరాగాంధీ గారు అప్పట్లో అండ్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు నిలుస్తుంటే ఇది కదా మనం సాధించేవాడి ఎస్ అనుకునేవాడిని నైన్ క్లౌడ్లో ఉండేవాడు అనమాట క్లౌడ్ నైన్లో నేను ఆ రంగం చేసినప్పుడు ఎన్సిసిలో సాధించేసాను అనుకునేవాడిని ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే నాకు దారి కనపడలేదు మహా అయితే కనుక ఒక సబ్ లెఫ్టినెంట్ గానో లెఫ్టినెంట్ గానో మళ్ళీ నేవీలోనో పడవల్లోనో ప్రయాణం చేయాలి షిప్లో అది కాదు సంథింగ్ ఎల్స్ ఇస్ బాధర్ మీ ఏం చేయాలి అని అనుకుంటుండగా పర్లేదు పర్లేదు అని అనుకుంటుండగా నాకు అనిపించింది కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను ఆ డ్రామా పేరు రాజీనామా రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అంటేనే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగ్జిమ్లో వేసిస్తారు అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి నన్ను హీరోలాగా ఆర్చిస్తున్నారు చూస్తుంటే అబ్బాయి రాత్రి డ్రామా చూసాము ఆ చైర్మన్ పాత్రలు అదరగొట్టేసేది చాలా బాగుంది అంటుంటే అప్పటిదాకా ఎవరు నన్ను అలాగ చూడని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగ చూస్తారు ఆ చూపులో అందమైన అమ్మాయిలు ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపించింది వావ్ అది ఎంత ఎంకరేజింగ్గా ఉండేది ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది అక్కడ నుంచి సినిమాలు చూడటం సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితోటి వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా యాక్టర్ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో చిన్న చిన్న వేషాలు మహా అయితే సెకండ్స్తో ఉంటుంది వన్ మినిట్ కూడా ఉండదేమో ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయకూడదు చేయొచ్చురా కానీ అది మన ఏరియా కాదు మనకు ఎవరు తెలిసినోళ్ళు లేరు అక్కడ దిక్కుముక్కు లేదు నీకు ఎవరు ఆసటగా నిలబడతారు బాసటగా నిలబడతారు ఎవరిని చేయూతనిస్తారు చాలా కష్టం ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్ నేను రాణిస్తాను అన్న నమ్మకం నేను వస్తాను అని నమ్మకం ఎందుకంటే ఏమనుకున్నా ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా నాన్నగారు లాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా నేవీ ఆఫీసర్ అనుకున్నా కిక్కి ఇవ్వటం లేదు అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను పెట్టాలంటే నేను లింకులు ఇటుకుంటే వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీసుకి వెళ్తే ఎవరూ ఆదరించడం నేను వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీలో ట్రైనింగ్ అయ్యానండి ఆమె ఏ ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది రాబో సో టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిం ఇండస్ట్రీలో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టాను నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు ఏ ఆడిషన్స్ కి వెళ్ళలేదు నాకు బట్ ఒక